ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నమస్తే, నేను విజయ్. ఏపీ ప్రభుత్వం తాజాగా మరొక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. గతంలో 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీకి సంబంధించి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఒక కీలకమైనటువంటి నిర్ణయం చెత్త మీద పన్ను. ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి అనేక పట్టణాలు, నగరాల్లో ప్రజల దగ్గర నుంచి చెత్త సేకరించడం కోసం వారి వద్ద నుంచి పన్నును కూడా సేకరించారు. ఇది కూడా ఒక కీలకమైనటువంటి నిర్ణయంగా గత ప్రభుత్వం చెప్పింది. అయితే ఎన్నికల సమయం నాటికి దీనిపైన ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడంతో కూటమి నాయకులు ఎవరైతే హామీలు ఇచ్చారో ఆ హామీలకు అనుగుణంగానే ఇవాల్టి నుంచి అక్టోబర్ 2, 2024 నుంచి ఏపీలో చెత్త పన్నును రద్దు చేస్తున్నట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన కొద్దిసేపటి కిందట ఏపీలో ఉన్నటువంటి కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన గాంధీ జయంతి సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమంలో ఆయన ఈ ప్రకటన చేశారు. త్వరలోనే క్యాబినెట్లో ఈ ఫైల్ని తీసుకురాబోతున్నాం, ఈ ఫైల్ని ఆమోదించబోతున్నాం, చెత్త పన్నుని ఇవాళ నుంచి రద్దు చేస్తున్నాము. ఎక్కడా కూడా ఏ మున్సిపాలిటీలు, ఏ నగరపాలక సంస్థల్లో ఎక్కడా కూడా అధికారులు కావచ్చు, లేదంటే మున్సిపల్ సిబ్బంది కావచ్చు, ఈ నివాసాల నుంచి ప్రజల వద్ద నుంచి చెత్త పన్నుని ఈ రోజు నుంచి సేకరించవద్దు అంటూ కూడా చాలా క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. త్వరలోనే దీనికి క్యాబినెట్ కూడా ఆమోదం తెలుపబోతుంది. కాబట్టి ఇవాళ నుంచి అంటే సరిగ్గా 2024 అక్టోబర్ 2న గాంధీ జయంతి రోజున ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని చెప్పని చంద్రబాబు చెప్పారు. గతంలో కూడా ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి వస్తే చెత్త మీద వేసినటువంటి పన్నుని వెంటనే రద్దు చేస్తాము అంటూ కూడా కూటమి నేతలు ప్రకటించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, చెత్త మీద పన్ను వేసేటువంటి నిర్ణయం అనేది ఒక చెత్త నిర్ణయం అంటూ కూడా గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ మూడు పార్టీల నాయకులు పదే పదే పలు విమర్శలు కూడా చేశారు. మొదట్లో ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలు, గ్రామ పట్టణాల్లో అక్కడ శుభ్రంగా ఉండడం కోసం ముఖ్యంగా చెత్త అనేది ఎక్కడ కూడా రోడ్ల మీద చెత్త కుప్పలు లేకుండా చేసేటువంటి నిర్ణయంలో భాగంగానే అధిక వ్యయంతో కూడినటువంటి భారం అక్కడ మున్సిపాలిటీల మీద పడుతుంది. కాబట్టి ప్రజల నుంచే దానికి అవసరమైనటువంటి ఆ సొమ్ము వసూలును కూడా, ఆ రుసుమును వసూలు చేయాలి, ఆ పన్నును వసూలు చేయాలని అంటూ కూడా గతంలో ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. ఎక్కడా కూడా ఎవరు కూడా ఇలాంటి చెత్త మీద పన్ను వేస్తారా, తమ ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ని బయట వేస్తే వాటిని మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్తారు, దానికి సంబంధించే అనేక ట్యాక్సులను కూడా మున్సిపాలిటీకి పే చేస్తున్నాము, అలాంటి క్రమంలో మళ్ళీ ఇప్పుడు చెత్త పన్నును వేయడం ఏంటో అంటూ కూడా ప్రజల నుంచి, ప్రజా సంఘాల నుంచి, రాజకీయ పక్షాల నుంచి కూడా అప్పట్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఏపీలో ఉన్నటువంటి 18 నగరపాలక సంస్థలు, 75 మున్సిపాలిటీలు, 31 నగర పంచాయతీల్లో దశల వారీగా ఈ నిర్ణయాన్ని గత ప్రభుత్వం అమలు చేసినటువంటి పరిస్థితి. ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చినప్పటికీ కూడా ఎక్కడా వెనక్కు తగ్గకుండా ముఖ్యంగా కొన్ని వాహనాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా కొన్ని వాహనాలను ఏర్పాటు చేసి ఈ వాహనాలు ప్రతి ఇంటి దగ్గర వస్తారు. వచ్చిన తర్వాత మున్సిపల్ సిబ్బందికి ఇంటిలోనే కొన్ని డస్ట్బిన్స్ని ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి. ఆ డస్ట్బిన్స్ కూడా గ్రీన్ కలర్ అలాగే బ్లూ కలర్లో ఉండేటువంటి డస్ట్బిన్స్లో ముఖ్యంగా తడి చెత్త, పొడి చెత్త అంటూ వేరు చేసిన తర్వాతే అక్కడ మున్సిపల్ సిబ్బందికి ఈ ట్రక్కుకి ఇవ్వాలంటూ కూడా గత ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అయితే ఇప్పుడు ఇలాంటి ట్రక్కులు మళ్ళీ నేరుగా ఇక్కడికే వస్తాయా, ఇంటి వద్దకే వస్తాయా, తడి చెత్త పొడి చెత్త అని వేరువేరుగా గతంలో ఇచ్చినటువంటి డస్ట్బిన్ల మాదిరిగానే ఆ డస్ట్బిన్లో ఉన్నటువంటి చెత్తను తీసుకొచ్చి మున్సిపల్ సిబ్బంది ఈ ట్రక్కులో వేసి అక్కడి నుంచి డంప్ యార్డ్కి తీసుకువెళ్తారా అనేది ప్రభుత్వం ఏదైనా దీంట్లో మార్పులు ఏమన్నా తీసుకొస్తుందా లేదా అనేది విధి విధానాలు అయితే మాత్రం ప్రస్తుతానికైతే ఎక్కడ మనకి ప్రకటించలేదు. కానీ ఇవాళ నుంచి మాత్రం ప్రస్తుతం గతంలో ఉన్నటువంటి ఏ విధంగా అయితే తడి చెత్త పొడి చెత్త అని డస్ట్బిన్స్ నేరుగా ఒక వెహికల్ వద్దకు స్టాఫ్ వచ్చి మున్సిపల్ సిబ్బంది వచ్చి తీసుకెళ్ళి వెళ్తారో అదేవిధంగా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఎవ్వరూ కూడా చెత్త పన్నును ఇవ్వవద్దు, దానికి అవసరమైనటువంటి రుసుమును వసూలు చేయవద్దు అంటూ కూడా క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. సో ఈ నిర్ణయం అనేది మాత్రం ప్రజల్లో ఒక హర్షాతిరేకాలు వస్తున్నాయనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడా కూడా బహుశా ఏ ప్రభుత్వంలో ఏ రాష్ట్రంలో కూడా ఇళ్లలో నుంచి వచ్చేటువంటి చెత్త మీద, ఇళ్లలో నుంచి చెత్తను బయటకు పారవేయడానికి పన్నును వసూలు చేయడం అనేది మాత్రం ఎక్కడా జరగలేదు. ఇదొక ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం అంటూ కూడా అప్పట్లో బాగా దీని మీద వ్యతిరేకత వచ్చింది. సో వెంటనే కూటమి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుంది, చెత్త పన్నుని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. కేబినెట్లో కూడా దీనికి ఆమోదం తెలుపుతామంటూ కూడా చెప్పారు. సరిగ్గా 10 ఏళ్ల కిందట ఇదే రోజున గాంధీ జయంతి రోజున అక్టోబర్ 2న ప్రధానమంత్రి మోదీ నాయకత్వంలో ఆ స్వచ్ఛ భారత్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దానిలో అందరూ కూడా భాగస్వాములయ్యాం కాబట్టి దేశం అంతా కూడా చాలా ప్రాంతాల్లో కూడా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంది అంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు ఈ కార్యక్రమంలో. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి ఇప్పటి వరకు కూడా రోడ్ల వెంబడి, రోడ్ల పరిసర ప్రాంతాల్లో, రోడ్డుకు అటువైపు పరిసర ప్రాంతాల్లో 85 లక్షల మెట్రిక్ టన్నుల వ్యర్థాలు చెత్తంతా కూడా రోడ్ల పక్కన పేరుకుపోయింది. వీటన్నిటినీ కూడా సంవత్సరం రోజుల లోపలనే వీటన్నిటిని కూడా శుభ్రం చేయాలంటూ కూడా పురపాలక శాఖ మంత్రులకు ఆయా శాఖ అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చామని చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పారు. సంవత్సరం లోపలే రోడ్ల మీద ఉన్నటువంటి, రోడ్ల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యర్థాలనంతా కూడా శుభ్రం చేసేయాలి, అక్కడి నుంచి క్లీన్ చేసేయాలంటూ కూడా ఆయన ఆదేశాలు ఇచ్చారు. 2029 నాటికి రాబోయేటువంటి 5 సంవత్సరాల కాలంలో పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా పేరు తెచ్చుకోవాలి, దేశంలోనే ఒక నెంబర్ 1 ప్లేస్లో ఉండాలి క్లీన్ ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి విషయాన్ని కూడా ఆయన ఒక మిషన్ను కూడా తీసుకురాబోతున్నట్లుగా కూడా చంద్రబాబు నాయుడు చెప్పినట్టు పరిస్థితి. ఏది ఏమైనా కానీ గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయంలో ఒకటైన చెత్త పన్నుని ఈ ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం రద్దు చేస్తూ అక్టోబర్ 2న గాంధీ జయంతి రోజున ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. సో ఈ వీడియో మీద, ఏపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మీద మీ అభిప్రాయాన్ని కిందున్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you so much.